ప్రభునందు ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున కృపా సమాధానములు తండ్రి మనకు అనుగ్రహించును గాక. యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ అతి సమీపముగా ఉన్న ఈ కాలములో సంఘము చాలా సిద్ధపడవలసిన అవసరమై ఉన్నది. ఎందుకంటే ప్రియులారా, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయములో యాభై ఒకటి యాభై రెండు వచనములలో సంఘమును ప్రభువు రెప్పపాటులో కొనిపోవునని వ్రాయబడి ఉన్నది. రెప్పపాటు అనగా సెకండులోని పదకొండవ భాగము. అరవై నిమిషములు ఒక గంట అయితే అరవై సెకండ్లో ఒక నిమిషము, ఆ సెకండులో పదకొండవ భాగమే రెప్పపాటు కాలము అని శాస్త్రజ్ఞులు కనిపెట్టిరి. యేసుక్రీస్తు ప్రభువు మేఘాసీనుడై వచ్చుటయు భూమి మీదనున్న భక్తుల సంఘమును ఆకర్షించి మోక్షలోకమునకు కొంచుకొని పోవుటయు ఒక రెప్పపాటు కాలములో జరుగును. అంత స్వల్పకాలములో మనము సిద్ధపడగలమా? సిద్ధపడలేము. కాబట్టి సిద్ధపడుట అనేది చాలా అవసరము. నన్ను సిద్ధము చేయుమని నరుడు అడిగినా తోడ్పడనా? నన్ను నా వాక్యమును మన్నన చేసిన కొనిపోనా? కాబట్టి మనము సిద్ధపడుట చాలా అవసరం. పాత నిబంధనలో భక్తులు యేసుక్రీస్తు ప్రభువు యొక్క మొదటి రాకడ కొరకు సిద్ధపడి ఎదురు చూచిన వారై ఉన్నారు. అలాగే ప్రియులారా, సిద్ధపడిన వారు ప్రభువును చూచి ఎత్తుకున్నారు. మనం చూచినట్లయితే సుమెయోను అన్నాను ప్రవక్తిని అని చూస్తూ, అలాగే మరి మరియా కన్యక, అనేక మంది కన్యకలు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభువుకు జన్మమునకు కారణమై ఉన్న మరియా బాగా సిద్ధపడ్డారు గనుక ప్రభు ఆమెలో నుండి వచ్చారు. అలాగే ఈ కాలమునకు సంఘమునకు సిద్ధపాటు అనేది చాలా అవసరమై ఉన్నది. కనుక రెప్పపాటు కాలములో మనము సిద్ధపడాలి అని అంటే అప్పటికప్పుడు సిద్ధపడలేము కనుక ఇప్పుడే మనము సిద్ధపడి కనిపెట్టుకుని ఉండవలేను. సిద్ధపడిన ఎడల మనము పని ఉన్నను, కష్టస్థితిలో ఉన్నను, నిద్రలో ఉన్నను, ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభు మనల్ని ఆకర్షించేవారై ఉన్నారని మీకు తెలియజేయచ్చు ఉన్నాను. ఆయన వచ్చినప్పుడు ఎగిరి వెళ్ళగలము. ఈ పని ఆయన శక్తిని బట్టి నెరవేరును. మరియు మన నమ్మికను బట్టి, సిద్ధపడుటను బట్టి, కనిపెట్టుటను బట్టి కూడా నెరవేరును. ప్రభువు రెండవ మారు రాకముందు కనపడవలసినటువంటి సూచనలు చాలా వరకు కనబడ్డాయి. కనుక ప్రియులారా, మరి మనం చూస్తూ ఉన్న వార్తా వార్తాపత్రికల యందు రాకడ గుర్తులు కలవు. మనము వార్తాపత్రికల్లో చూస్తూ ఉన్న గుర్తులు చూచి మనము సిద్ధపడవలేను. కాబట్టి నేటి రాకడ మిగుల సమీపముగా ఉన్నది క్రీస్తు ప్రభు యొక్క రాకడ. కనుక సిద్ధపడకపోతే ప్రియులారా, మనము ఎత్తబడే వరుసలో ఉండము, కానీ మిగిలిపోయే వరుసలో ఉంటాం. కనుక ప్రియులారా, మిగిలిపోయిన వారు భయంకరమైనటువంటి శ్రమలలో ఉండిపోతారు. ఆ భయంకరమైనటువంటి శ్రమలు రాకముందే మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. కనుక ప్రియులారా, రాకడ నిమిత్తమై సిద్ధపడవలసినటువంటి కూటములు కూడా పెట్టుకోవాలి. అందుకనే రాకడ పండుగలు, రాకడ కూటములు అని మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ కూటములు, రెండవ రాకడ పండుగలు అని ప్రియులారా జరుపుకొనుచు ఉన్నాం. కాబట్టి రాకడ వరకు ప్రియులారా ఉండనటువంటి భక్తులను యేసుక్రీస్తు ప్రభువు రాకడకు ముందే మరణము మూలముగా కొంచుకొని పోవును. కాబట్టి సిద్ధపడుట అంటే ఎట్లు? సిద్ధపడండి సిద్ధపడండి అని చెప్తారు బోధకులు, కానీ బోధకులు మీ హృదయాలను చూడరు. కాబట్టి ఎవరి మటుకు వారే సిద్ధపడాలి, ఎవరి మటుకు వారే ప్రియులారా రెండవ రాకడ కొరకు సిద్ధపడాలి. నేను పుట్టు క్రైస్తవుడును అని చెప్పుకుంటే సరిపోదు, కానీ క్రైస్తవ్యములో నీకున్న భక్తి, శక్తి, ప్రార్థనా జీవితం సరిపోదు. అందుకనే ప్రియులారా, బలహీనమైనటువంటి విషయముల మీద మనస్సు ఉంచకుండా మనము ఎప్పటికప్పుడు మన పాపములు ప్రభు ఎదుట ఒప్పుకొని ఇక మీదట జాగ్రత్తగా ఉందుమని చెప్పుకోవలేను. అలాగే మన బ్రతుకంతయు ప్రభువునకు స్వాధీనము చేసుకొనవలసిన వారమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆయన చేసిన ఉపకారములను మేళ్లను తలంచుకొని ప్రభువును స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఇంకా మనము ఏ ఏ ప్రార్థనాంశముల కొరకు ప్రార్థించాలో ఆ ప్రార్థనలను మనము చేసుకొనవలయును. కాబట్టి అన్ని ప్రార్థనలు ముగించాలి. ప్రియులారా, అన్ని ప్రభు చేసిన ఉపకారములను తలంచుకొని స్తుతించాలి. అలాగే ప్రియులారా, ప్రతిదినము దేవుని యొక్క వాక్యమును ధ్యానించిన తరువాత కొంత సమయము కనిపెట్టుకొనవలెను. కనిపెట్టుట ద్వారా అనేకమైనటువంటి విషయములు మనము నేర్చుకోగలము. కనిపెట్టుట ద్వారా ఎన్నో భాగ్యములు మనకు కలుగును. కాబట్టి కనిపెట్టుట అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ కనిపెట్టుట భక్తుల జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవరును సిగ్గుపడరు. అలాగే ఆయన కొరకు కనిపెట్టేవారు నూతన బలము పొందుదురు అని దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథం నలభై ముప్పై ఒకటిలో మనం చూస్తే వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అనే మాట చూస్తూ ఉన్నాం. కాబట్టి కనిపెట్టుట ద్వారా నూతన బలము సంపాదించుకోగలమని, ప్రియులారా, కనిపెట్టుట ద్వారా రాకడ బలమునకు కలిగి ఉంటామని దేవుని యొక్క వాక్యములో మీకు తెలియజేయచ్చు ఉన్నాం. కనుక ఈ యొక్క మాటలు మనం చూచినట్లయితే ప్రియులారా, మరి దెస్సలోనీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి దెస్సలోనీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ప్రియులారా పదహారవ వచనం నుండి మనము చూడగలము. కాబట్టి మొదట మృతులైన వారు లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము మేఘముల మీద కొనిపోబడతాం. ప్రభు మనల్ని ఆకర్షిస్తారు ప్రియులారా. కాబట్టి రెప్పపాటులో మనము మార్పు చెందవలసిన వారమై ఉన్నాం. సెకండులోని పదకొండవ భాగమే రెప్పపాటు. ఈ రెప్పపాటులో మనము మార్పు చెందాలి అని అంటే ప్రియులారా సమయం సరిపోదు గనుక సమయము సద్వినియోగం చేసుకొనండి, రాకడకు సిద్ధపడండి. లోకములో ఎటు చూచినా కూడా రాకడ గుర్తులు ప్రియులారా, రాకడ ధ్వనులు వినబడుతూ ఉన్నాయి, కనబడుతూ ఉన్నాయి. కాబట్టి నోవాహు కాలములో ఉన్నట్లు ఈ కాలము కూడా జనులు తినుచు త్రాగుచు ఇండ్లు కట్టుకొనుచు పెండ్లి చేసుకొనుచు ఉంటారు. కాబట్టి మనం అనుకొనని గడియలో ప్రభువు ఆయన రెండవసారి మేఘాసీనుడై త్వరగా రానై ఉన్నారు గనుక సిద్ధపడినటువంటి సంఘమును ప్రభు కొనిపోయేవారై ఉన్నారు గనుక అట్టి రాకడకు మనము సిద్ధపడాలి. కాబట్టి ప్రియులారా, మరి రెప్పపాటులో మనము సిద్ధపడాలి. రెప్పపాటులోనే సంఘము ప్రభువు కొనిపోయేటటువంటి వారై ఉన్నారు. కాబట్టి తీరా వచ్చిన మనము సిద్ధపడకపోతే ప్రియులారా, ఆయన ఎందుకు ఆలస్యం చేయుచున్నాడంటే ఇంకా నీవు నేను లేక ఇంకా సిద్ధపడనటువంటి వారి కొరకే ప్రభువు సిద్ధపడుము సిద్ధపడుము అని తెలియజేయచ్చు ఉన్నారు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.